హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకైతే జూలై నెల నుంచి అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. వికలాంగులకైతే పెన్షన్ అనేది జూలై నెలలో పదిహేను వేల రూపాయలు అనేది వికలాంగులకి, పూర్తిగా వికలాంగులకైతే పదిహేను వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అలాగే మామూలు వికలాంగులకు వచ్చేసి మనకు పన్నెండు వేల రూపాయలు అనేది జూలై నెలలో వస్తుంది. వృద్ధులకి వితంతువుల పెన్షన్ వచ్చేసి ఏడు వేల రూపాయలు అనేది వస్తుంది. ఈ డబ్బులు పర్మనెంట్గా ప్రతి నెల వస్తాయా, లేదనుకుంటే జూలై నెలలో మాత్రమే వస్తాయా, ఇంకా పెన్షన్ డబ్బులు ఎంత వస్తుంది, ఎక్స్ట్రా డబ్బులు ఎంత వస్తుంది, పెన్షన్కి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే యాభై ఏళ్లకే పెన్షన్ అనేది రావడం జరుగుతుందండి. దీనికి ఎవరెవరు ఎలిజిబిలిటీ, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఇంకా ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలో కూడా తెలుసుకుందాము. అది కాకుండా కొంతమంది నాలుగు నెలల కిందటే అప్లై చేసాము, మాకు ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు. వారు కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి, ఎప్పటి నుంచి మీకు డబ్బులు అయితే వస్తాయి, అసలు వస్తాయా రావా కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు, ఇంకా యాభై ఏళ్ళు నిండిన వారు కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. పెన్షన్ పింఛన్కు సంబంధించి అన్ని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే ఉంటాయి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that skip చేయకుండా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పూర్తి వికలాంగులకు, అంటే మంచానికే పరిమితమై ఉన్న వికలాంగులకు, పూర్తి వికలాంగులకండి వీల్ చైర్కే పరిమితం అయిపోయి మంచానికే పరిమితం అయిపోయి ఉంటారు కదండి వికలాంగులు, వాళ్ళకైతే ప్రతి నెల కూడా అప్పట్లో ఐదు వేల రూపాయలు అనేది ఇంతకు ముందు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు వారికి పదిహేను వేల రూపాయలు అనేది చేయడం అయితే జరిగింది. మీరు మాత్రం సో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చెప్పిందే చెప్పి అడిగిందే అడుగుతున్నారు కాబట్టి అందుకని చెప్పి మళ్ళీ కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. పూర్తి వికలాంగులకి పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తున్నారండి. కాకపోతే వీళ్ళకి మనకు చెప్పారు కదా, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకి పెన్షన్ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా. కానీ ఈ పూర్తి వికలాంగులకైతే పెన్షన్ డబ్బులు అనేటివి ఏమీ ఇవ్వటం లేదండి. మామూలుగా వారికి ఐదు వేలు అయితే ఇస్తున్నారు. కాకపోతే జూలై నుంచి పెంచడం జరిగింది. ఆ పెన్షన్ డబ్బులతో సంబంధించి వారికి పదిహేను వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అలాగే దాంతో పాటుగా మామూలు వికలాంగులండి, మామూలు వికలాంగులకు సంబంధించి చిన్న చిన్న వికలాంగులు ఉంటారు కదండి, పూర్తిగా కాకుండా కొంచెం ప్రాబ్లమే ఉండి వాళ్ళు బాగా నడుచుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి వికలాంగులకు వచ్చేసి ప్రతి నెల కూడా మూడు వేలు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ మూడు వేలు అనేది ఇప్పుడు మనకు ఆరు వేలు అయితే చేశారండి. ఆరు వేలు చేయడమే కాకుండా ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల నుంచి తొమ్మిది వేల రూపాయలు అనేది జమ చేసి వారికి పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వాలా. కానీ మనకు పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తాననేది చెప్పడం జరిగింది. చాలా మంది ఇది కౌంట్ చేసుకొని పదిహేను వేల రూపాయలు కదండి ఇవ్వాల్సింది, మీరు పన్నెండు వేలు అని చెప్తున్నారు అని అడుగుతున్నారు. సో పన్నెండు వేలేనండి ఇచ్చేది. ఇంకా కావాలంటే మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెడతాను, మీరైతే చూసుకోండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇచ్చేదే కదండి, మనం చెప్పాలా, అంతేకాని ఎగస్ట్రాగా చెప్పి అది రాకపోతే మళ్ళీ మీరు బాధపడి, అందుకని చెప్పి మనకు ప్రభుత్వం వచ్చిన నోటిఫికేషన్ నుంచే నేనైతే అన్ని తెలుసుకొని మీకైతే చెప్తున్నాను. సో మామూలు వికలాంగులకు వచ్చేసి జూలై నెలలో పన్నెండు వేలు అయితే వస్తుందండి. ఆగస్ట్ నెల నుంచి వాళ్ళకైతే ఆరు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. సో అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయలు అనేది పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. వారు కూడా ఇప్పుడు ఐదు వేల రూపాయలు అనేది పదివేలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ వ్యాధులకు సంబంధించి అలాగే దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు అయితే చేశారండి. వాళ్ళకి వచ్చేసి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగే తలసేమియా, ఇంకా గుండు మార్పిడి, కాలేయం ఎట్లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా మంచానికే పరిమితం అయ్యి వాళ్ళు ఎట్లాంటి పని చేసుకోలేక వాళ్ళకి సహాయంగా అయితే ఐదు వేల నుంచి పదివేల రూపాయలని పెంపు చేశారు. పెంపే చేశారండి. వాళ్ళకి జూలై నెలలో పదివేల రూపాయలే వస్తుంది, ఐదు వేల నుంచి పదివేలు చేశారు. అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి పెన్షన్ డబ్బులు అయితే వాళ్ళకైతే రాలేదు. సో మీకైతే అర్థమైంది కదండి, మామూలు వికలాంగులకు వచ్చేసి పెన్షన్ డబ్బులు అనేది యాడ్ చేశారండి. మామూలు వికలాంగులకి పన్నెండు వేల రూపాయలు అనేది వస్తుంది. మూడు వేలు వస్తున్న మామూలు వికలాంగులకి ప్రతి నెల కూడా ఆరు వేలు అయితే వస్తుంది. జూలై నెలలో మాత్రం పన్నెండు వేలు వస్తుంది. ఇంకా ఆగస్టు నుంచి ఆరు వేలు వస్తుంది. తర్వాత వితంతువులు వికలాంగుల పెన్షన్ అనేది మనకు మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే చేశారండి. మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు కదా, వారికి వచ్చేసి వారికి వచ్చేసి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మూడు వేలు. అలాగే జూలై నెలలో రాబోయే పెన్షన్ డబ్బులు నాలుగు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అనేది వృద్ధులకు, వితంతువులకు వీరిద్దరికి సంబంధించి ఈ డబ్బులు అయితే మనకు ఏడు వేల రూపాయలు అనేది పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని అంటే మనకు ఇంకా వాలంటీర్లు అయితే రాలేదండి. వాలంటీర్లు వచ్చేంత వరకు మనం అప్లై చేసుకునే దానికైతే లేదు. అలాగే పెన్షన్ ఎక్కడ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారని చూసుకుంటే ఒకటో తారీఖున బ్యాంకు ఖాతాలోనే వేస్తామనేది చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు వాలంటీర్లతో ఇంకా సమావేశం అయితే జరుగుతూ ఉంది. వాలంటీర్ వల్ల చర్చలు జరుగుతున్నాయండి. సో ఎందుకంటే వాళ్ళందరూ కూడా రాజీనామా చేసేశారు. రాజీనామా చేసిన వాళ్ళని తీసేయాలా, పెట్టుకోవాలా, మరి రాజీనామా చేయని వాళ్ళ సంగతి ఏంటి, కొత్తగా ఎప్పుడు నోటిఫికేషన్స్ వేయాలి, ఈ చర్చల్లో ఉండారు. అందుకని చెప్పి మనకైతే వీలైనంత వరకు బ్యాంకులలో వేస్తారు. లేదనుకుంటే సచివాలయం సిబ్బంది వచ్చి మీ ఇంటి వద్దకే వచ్చి మీకైతే ఒకటో తారీఖునే డబ్బులు అయితే ఇస్తారు. అలాగే చాలా మంది నాలుగైదు నెలల క్రితము మేమైతే పెన్షన్కి అప్లై చేసుకున్నాము, మాకు జూలై నెలలో వస్తుంది అని అడుగుతున్నారు కదండి. సో వాళ్ళకు వచ్చేసి నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకైతే రాదండి. ఎందుకంటే మనకు మధ్యలో కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది. మీరు అప్లై చేసిన పేపర్స్ అన్నీ కూడా పక్కన పడేస్తారండి, వాటిని ఏమి వెరిఫికేషన్ చేయరు, వాటిని అయితే తీసుకొని రారండి. సో మీరైతే జూలై వరకు అయితే చూడండి. జూలై తర్వాత మనకు వాలంటీర్లు అయితే ఖచ్చితంగా వస్తారు. వాలంటీర్లు వచ్చిన తర్వాత మీరైతే అప్లై చేసుకోవచ్చు.
తర్వాత యాభై ఏళ్ళకే పెన్షను. సో ఇప్పుడైతే అంతకు ముందు మనకు అరవై ఏళ్ళు వచ్చేంత వరకు పెన్షన్ అనేది లేదండి. ఇప్పుడైతే యాభై ఏళ్ళు వచ్చిన మగవారికి ఆడవారికి ఎవరైనా కూడా పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఒక ఇంట్లో ఒక ఇద్దరు కూడా భార్య భర్త ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాతని చాలా మంది కామెంట్ పెట్టారు. అలా లేదండి, ఎవరైనా ఒక్కరికి మాత్రమే ఈ ఆప్షన్ అనేది ఉంది. కేవలం ఒక్కరు మాత్రమే అప్లై అయితే చేసుకోవచ్చు. అది కూడా వాలంటీర్లు వచ్చేంత వరకు మనం అయితే వెయిట్ చేయాలండి. ఎందుకంటే వాలంటీర్లు వస్తేనే వాళ్ళు మనకు ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు ఇంటి వద్దకే వచ్చి వాళ్ళే అప్లై చేసుకుంటారు వాళ్ళకి కనుక మీరు చెప్పినట్లయితే. సో భార్యకి భర్తకి ఎవరికైనా ఒక్కరికే వస్తుంది, కానీ ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా ఈ పెన్షన్ అనేది రాదండి. యాభై ఏళ్ళు నిండితే చాలు ఇక మీదట పెన్షను. ఇంతకు ముందు అయితే అరవై ఏళ్ళు నిండే అంతవరకు వెయిట్ చేసేవాళ్ళు, ఇప్పుడు అలా కాదండి. యాభై ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి పురుషులకి ఎవరికైనా సరే పెన్షన్ అనేది వస్తుంది. ఇద్దరిలో ఫ్యామిలీలో ఒక్కరికే వస్తుంది. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటాను. పెన్షన్స్ గురించి నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. మీరు వీడియో అంతా చూస్తేనే మీకు మాత్రం అర్థమవుతుంది. అంతేకాని మీరు కొంచెం చూసి కామెంట్ సెక్షన్లో అడిగితే ప్రతి ఒక్కరికి కామెంట్ ప్రతి ఒక్కరికి రిప్లై పెట్టాలన్నా నాకు కష్టంగా ఉంటుందండి. పెన్షన్కి సంబంధించి ఇదండి, మనకైతే వాలంటీర్లు ఇవ్వడానికి కొంచెం కష్టంగా ఉంది. దాని గురించి చర్చలు అయితే జరుగుతున్నాయి. So that ninety nine percent బ్యాంకులు అయితే వేస్తారు, వన్ పర్సెంట్ సచివాలయం సిబ్బంది అయితే మీ ఇంటి వద్దకే వచ్చి ఏ రూపంలో అయినా కూడా మీకు ఒకటో తారీఖున పెన్షన్ అనేది వస్తుంది. ఎవరికి పెంచారు, ఎవరికి పెంచలేదు, ఎక్స్ట్రా డబ్బులు ఎవరికి వస్తున్నాయి, మూడు నెలలు పెంచిన డబ్బులు ఎవరికి వస్తున్నాయి అన్నీ కూడా నేనైతే చెప్పాను. ఓకేనండి, చూసారు కదా. ఇంకా ఇదంతా చూసినా కూడా మీకైతే డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.